స్వాగతం అండి ఛానల్లోకి అందరికీ. విజయనగరంలో పాఠశాల విద్యార్థిగా ఉన్నప్పటి నుండి గిడుగు గురజాడకు సహపాఠి. 1867లో తన ఐదో ఏటే గురజాడకు అక్షరాభ్యాసం జరిగింది. గురజాడ చదువు చీపురుపల్లి బ్రాంచ్ స్కూల్లోను, విజయనగరంలోని మహారాజావారి ఉన్నత పాఠశాలలోనూ సాగింది. గురజాడ 1878లో మెట్రికులేషన్ పరీక్షలో ఉత్తీర్ణుడయ్యాడు. మహారాజావారి కళాశాలలో ఎఫ్ఏ చదివారు. 1886లో బిఏ పరీక్ష పాస్ అయ్యాడు. ఆయన విద్యాలయాల్లో చదివి నేర్చుకున్న దానికంటే స్వతంత్రంగా చదివి నేర్చుకున్నది అధికం. తనకు పూర్వమున్న సాహిత్యాన్నే కాక తన సమకాలీనులైన పాశ్చాత్య నాటకకర్తలు ఇబ్సెన్, షా వంటి వారి నాటకాలు కూడా, ఇబ్సెన్, షా వారి నాటకాలు కూడా జీవిత చరమాంకం వరకు ఆయన అధ్యయనం చేశాడు. 19వ శతాబ్ది ఉత్తరార్ధంలోని భారతీయ సాహిత్యకారుల్లో మైకేల్ మధుసూదన దత్ తర్వాత విస్తృతమైన అధ్యయనం చేసిన కొద్ది మందిలో గురజాడను ఎన్నిక చేయవచ్చు. పరీక్షా పద్ధతితో గురజాడ విముఖుడిగా కనిపిస్తాడు. గురజాడకు అధ్యయనమే కాక గ్రంథ సేకరణ కూడా అభిమాన పాత్రమైన విషయమే. ఆనంద గజపతి రాజావారు పుస్తకాలను తెప్పించుకున్నప్పుడు గురజాడ కూడా ఒక ప్రతిని తెప్పించేవారు. గురజాడ కాలంలో మహారాజా కళాశాల గ్రంథాలయం అమూల్య పుస్తకాల భాండాగారంగా రూపొందించబడింది. ఇంగ్లీష్లో కవి, సంస్కృతంలో పండితుడు, చరిత్రలో అధ్యాపకుడు, తత్వవేత్త, విద్యార్థి అయిన గురజాడ కన్నడము, బెంగాలీ, పారసీక భాషలను కూడా అధ్యయనం చేశాడు.